నేను నీ ప్రియనేస్తాన్ని.
మానవుడా, ఓ మానవుడా, నేను నీ ప్రియనేస్తాన్ని, రక్షించు, నన్ను రక్షించు. నీకు నీడను ఇచ్చి చలిలో వెచ్చదనాన్ని ఇచ్చేది నేనే. నీ శరీరాన్ని సూ సూర్యుడి తాపాన్ని నుండి కాపాడేది నేనే. నీ ఇంటిని తలుపులు నేనే. నీ ఇంటి పైకప్పును నేనే. నీ నీవు నీవు కూర్చునే కుర్చీని నేనే. పైన నేనే. నీ ప్రియనేస్తాన్ని రక్షించు, నన్ను రక్షించు. నువ్వు పడుకునే మంచాన్ని నేనే. నీ ద్వారబంధాన్ని నేనే. నీవు ఆరగించే ఆహారాన్ని నేనే. ఆస్వాదించే అందాన్ని నేనే. నీ రోగాలకు మందును, నీ వ్యాపారానికి పెట్టుబడిని నేనే. నేను నీ ప్రియనేస్తాన్ని, రక్షించు, నన్ను రక్షించు.
పశువులకు వేసే మేతను, నీవు దున్నే పొలానికి నాగలిని నేనే. నీవు వేసే నువ్వు రాసే కాగితాన్ని నేనే. నీకు మంచి గాలిని ఇచ్చేది నేనే. నేను వర్షాలను కురిపించేది నేనే. నీ చిత్రాలకు నమూనాలు నేనే. నేను కాగితాన్ని వేసేది నేనే. నేను వా వాటికి స్ఫూర్తిని నేనే. నేను నీ ప్రియనేస్తాన్ని, రక్షించు, నన్ను రక్షించు. నేస్తమా, నీవు పుట్టినప్పుడు ఉయ్యాలను నేనే. నీవు ఆట వయసు వచ్చినప్పుడు నీ చేతిలో గిలకను నేనే. నీవు నడక నేర్చినప్పుడు నీ చేతిలో బంతికర్రను నేనే. నేను నీ ప్రియనేస్తాన్ని, రక్షించు, నన్ను రక్షించు. అందు అందుకే ప్రియనేస్తమా, నీవు నన్ను ఒక్కసారి రక్షిస్తే ఇన్ని రకాలుగా నేను నిన్ను రక్షిస్తాను.
చెట్లని మనం రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయి.
అందుకే వృక్షో రక్షతి రక్షితః అంటారు. అంటే అంటే మొక్కలను మనం కాపాడితే అవి కూడా మనల్ని కాపాడతాయి.
చెట్లని మనం కాపాడు.